శ్రీ గురుభ్యో నమః. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత, జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమంలో 60వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ ప్రథమం, చక్రరాజనికేతన ద్వితీయం, పార్వతీ తృతీయం, పద్మనయన చతుర్థం, పద్మరాగ సమప్రభ పంచమం. పంచపది అయం శ్లోకః. చరాచర జగన్నాథ, జగత్తుకు రక్షకురాలు అమ్మవారు. నాథ, నాథ నామ రక్షక. కస్య జగతః, జగతః నాథ, జగన్నాథ. జగన్నాథ అంటే పుంలింగ పదం, జగన్నాథ అంటే స్త్రీలింగ పదం. సంస్కృత భాష వైభవం అది. విసర్గలుంటే పుంలింగ పదం, దీర్ఘం ఉంటే స్త్రీలింగ పదం. ఇక్కడ జగన్నాథ అని చెప్పారు. ఎటువంటి జగత్తు అది? చరాచర, చర అచర, చర అచర, చరాచర, చరాచర జగన్నాథ. జగత్తులో స్థావరాలు జంగమాలు ఉంటాయి. స్థావరాలంటే స్థిరంగా ఒక చోట ఉండేవి, కదలవు. చెట్లు, పుట్టలు, గట్లు, కొండలు. జంగమ సంచరిస్తూ ఉండేవి, మానవులు, మానవేతరులు. అంటే జగత్తులో చరాచర జీవులు ఉన్నాయి, వాటికి ప్రాణం ఉంది. చెట్లు, పుట్టలు, పర్వతాలు, కొండలు, వాటికి ప్రాణం ఉందండి. పరిశోధకులు పరిశోధన చేసి కనిపెట్టారు. మన అద్భుతమైన సనాతన ధర్మం వేద మంత్రాల్లో ఆ విషయం చెప్పింది. చరాచర జీవులు అని చెప్పింది. చరాచర జీవులు, చరజీవులు, అచర జీవులు, సంచరించే జీవులు, సంచరించని జీవులు, సంచారం చేయలేని జీవులు, సంచారం చేయగలిగే జీవులు, అవి జీవులే, ఇవి జీవులే.
అన్ని కలిపి జగత్. జాయతే గమ్యతే ఇది జగత్, జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే పుడుతుంది, గమ్యతే లీనమైపోతుంది, అది జగత్. జ గ ఎటువంటి జగత్ అది? చరాచర జగత్. చరాచర జగత్తుకు రక్షకురాలు కనుక అమ్మవారిని చరాచర జగన్నాథ అన్నారు. ఇంకా చక్రరాజనికేతన, చక్రరాజనికేతన, చక్రం ఇలాంటి చక్రం ఉంది, రాజా శ్రేష్టమైన చక్రం ఏమిటండి? శ్రీచక్రం. శ్రేష్టమైన చక్రం అంటే ఏమిటండి? శ్రీచక్రం. ఆ శ్రీచక్రం అద్భుతమైన నికేతనం, నివాసం. అమ్మవారు ఎక్కడ ఉంటారు? శ్రీచక్రంలో ఉంటారు. శ్రీచక్ర నివాసిని, శ్రీచక్రరాజ నివాసిని అమ్మవారు. అంతే చక్రరాజ నికేతన, నికేతన అంటే నివాసం. శ్రీచక్రమే అమ్మవారి నివాసం, శ్రీచక్రమే అమ్మవారి రూపం. శ్రీచక్ర నికేతన, చక్రరాజ నికేతన. పార్వతి, పర్వతస్య అపత్యం స్త్రీ పార్వతి, పర్వతస్య అపత్యం స్త్రీ పార్వతి, పర్వతుని యొక్క స్త్రీ సంతానం పార్వతి. దక్షాధ్వరంలో సతీదేవి రూపాన్ని నశింపజేసుకున్నారు. శివందను భరించలేక ఆత్మాహుతి చేసుకున్నారు. తర్వాత హిమవంతుడు జగన్మాతను ప్రార్థించారు. అతను నిరాకార స్వరూపిణి కదా, ఆ అమ్మవారిని ప్రార్థిస్తే అతని అభీష్టం మేరకు అతనికి కుమార్తెగా జన్మించారు. ఆవిడే పార్వతీదేవి. పర్వతస్య పుత్రి పార్వతీ. ఇంకా పద్మనయన, అమ్మవారి నయనాలు ఎంత బాగుంటాయండి. లలిత అమ్మవారు నమ్మ నేత్రాలు చూడండి. అమ్మవారు సునయనాదేవి, సునయనాదేవి, మంచి నయనము వారు. సునయన పేరు రామాయణంలో వస్తుంది. జనక మహారాజు యొక్క భార్య సునయనాదేవి శ్రీ మహాలక్ష్మీదేవిని పెంచినటువంటి అద్భుతమైన పుణ్యమూర్తి ఆవిడ సునయన. ఇక్కడ అమ్మవారు పద్మనయన, పద్మముల యొక్క రేఖల వంటి నయనములు కలిగిన వారు కనుక అమ్మవారిని పద్మనయన అని చెప్పారు. పార్వతి పద్మనయన, పద్మరాగ సమప్రభ. పద్మరాగ మాణిక్యాలు ఉన్నాయండి. పద్మరాగ మాణిక్యాలు అంటే సూర్యుడికి సంబంధించిన రత్నాలు పద్మరాగ మాణిక్యం అంటారు. సూర్యుడు ఎంత కాంతితో ఉంటాడో ఆ సూర్యకిరణ ప్రసారంతో అంత కాంతితో ఉంటుంది, ప్రకాశిస్తుంది పద్మరాగ మాణిక్యం. ఆ పద్మరాగ మాణిక్యాలు ఎటువంటి కాంతితో కాంతులను వెదజల్లుతూ ఉంటాయో అలాంటి స్వరూపం కలిగిన వారు కనుక పద్మరాగ సమప్రభ. ప్రభ అంటే కాంతి, సమ అంటే సమానమైన, పద్మరాగములతో సమానమైన కాంతి కలిగిన వారు, పద్మరాగములతో సమానమైన తేజస్సు కలిగిన వారు. అంత అద్భుతమైన నామం. ఓం ఐం హ్రీం శ్రీం చరాచర జగన్నాథాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజనికేతనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పార్వత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మనయనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మరాగ సమప్రభాయై నమో నమః. చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.